కాంగ్రెస్లో టచ్లో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు ముఖ్య నేతలతో మంతనాలు. సీఎం Revanth Reddy, వేం నరేంద్ర రెడ్డితో సంప్రదింపులు. గ్రేటర్ హైదరాబాద్ పరిధి శాసనసభ్యులే అధికం. టీడీపీ కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లోకి వెళ్ళిన వారే ఈ నెలాఖరులోక ఎక్కువ మంది ఫిరాయింపులు. అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా రాజకీయ పార్టీలను నిర్వీర్యం చేసి, ప్రతిపక్షాలను నిర్వీర్యం చేసి, వివిధ పార్టీ ఎమ్మెల్యేలను తన పార్టీలోకి చేర్చుకొని రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చేసిందో, ఈరోజు అదే శిక్ష కూడా బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు పడబోతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలను ఏ విధంగా కొనుగోలు చేసిండ్రు, అటు ప్రతిపక్షాలను ఏ విధంగా నిర్వీర్యం చేసిండ్రు, the Congress party సిఎల్పిని సైతం తన పార్టీలో ఏ విధంగా విలీనం చేసుకున్నారనేది మనం చూసాం. ఈరోజు భారత రాష్ట్ర సమితి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు Telangana రాష్ట్రంలోనే కాకుండా దేశ్కి నేత, దేశ రాజకీయాలను సైతం నేను పరిపాలిస్తాను, నేను శాసిస్తానంటూ ప్రత్యేక విమానాలలో దేశంలో తిరుగుతూ, వివిధ రాష్ట్రాలు తిరుగుతూ, వివిధ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీ కూటములను సైతం, నేతలను సైతం కలుస్తూ దేశ రాజకీయాలు కూడా తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెంట్రల్ అట్రాక్షన్గా నిలిచి దేశ రాజకీయాలను సైతం ప్రభావితం చేసే వ్యక్తి కనిపించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గత సంవత్సరం డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా డీలబడ్డట్టు స్పష్టంగా కనబడుతుంది. గతంలో తాను చేసిన పనినే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయకున్నా కూడా తన పార్టీ ఎమ్మెల్యేలే దాదాపు కొంతమంది Bjp తోటి, కొంతమంది దాదాపుగా కాంగ్రెస్ పార్టీలోకి టచ్లోకి వచ్చినట్టు ఇక్కడ మనకు సమాచారం అందుతుంది. ఎందుకనంటే వారిని ముఖ్యమంత్రి గారు ఆహ్వానిస్తున్నారా లేదా అని పక్కన పెడితే, వారు కూడా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మా భవిష్యత్ ప్రశ్నార్థకం అంటూ రాబోయే 5 సంవత్సరాలు రాజకీయ కెరీర్ అటు ఏదైతే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు సక్రమంగా సాగాలన్నా కూడా ఈ పార్టీలో ఉంటే ఫలితం లేదు అన్నట్టు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆలోచిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో గెలిచిన ఎమ్మెల్యేలలో అధిక శాతం మంది కూడా పార్టీ మార్పుకు రెడీగా ఉన్నట్టు ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు Telangana రాష్ట్రాన్ని తెచ్చిన, రాష్ట్రానికి నేనే దిశానిర్దేశం చేసిన అని చెప్పుకునే వ్యక్తి మరి తన పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకుంటాడా? రాష్ట్రంలో ప్రతిపక్షాన్ని తన పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకొని రాష్ట్రంలో అసెంబ్లీలో స్థిరమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తాడో లేదో మనం చూడాలి.